మన అదృష్టం ఏమిటంటే ఆ నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి భూమి ఏది ఉన్నదో అదే నంది నందిమండలము అన్న పేరుతో పిలువబడింది ఇప్పటికీ మనం శ్రీశైలం పెడితే శ్రీశైలానికి చాలా దగ్గరలో నంద్యాల నంద్యాల అని ఇప్పుడు పిలవబడుతోంది అది నంద్యాల కాదు అసలు నందుల యొక్క ఆలయముల వరుస ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి నందుల ఆవళి ఆలయ ఆవళి నందులకు ఆలయములు ఎన్నో ఉన్న ప్రదేశం అది నందుల ఆలయము నందుల ఆలయ ఆవళి క్రమక్రమంగా నంద్యాల ఒకప్పుడు దీని పేరు హేలాపురి ఇప్పుడు ఏలూరు ఒకప్పుడు మా ఊరి పేరు కోకనదము ఇప్పుడు కాకినాడ ఒకప్పుడు పీఠికాపురము ఇప్పుడు పిఠాపురము అలాగే ఒకప్పుడది నందులకు ఆలయం ఇప్పుడు నంది ఆల అటువంటి ఆ ప్రాంతంలో నంది మండలం ఉంది ఎక్కడ నందీశ్వరుడు తప్ప